మీనా రూమ్లోనికి వచ్చి కిందన చాప పరుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బాలు అయితే ఏంటి మీనా కిందన చాప పరుస్తున్నావు, మంచం ఉంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే అది మన మంచం కాదు కదా, మనం ఎలా పడుకోగలం చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే సరే నా మీనా ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను, నేను కూడా కిందనే పడుకుంటాను, రా మీనా పడుకుందామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇలా నువ్వు నా గుండెల మీద పడుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది అని చెప్పేసి అయితే మీనాని తన గుండెల మీద పడుగొట్టు పెట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా అయితే నేను ఇలా పడుకుంటూ ఉంటే మీకు బరువు అనిపించదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న బాలు అయితే ప్రేమలో ఇలా బరువులు ఏమీ ఉండవు, నువ్వు ఇలా నా మీద పడుకుంటే అంతే చాలు నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే సరే అయితే ఫ్రిడ్జ్లో కొన్ని పూలు ఉన్నాయి, అవి తీసుకొని వచ్చి మీ మెడకు చుట్టమంటారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే పూలన్నీ నాకెందుకు, బంతి పువ్వు లాంటి భార్య నా దగ్గర ఉంది, అలాంటప్పుడు అవన్నీ నాకు అవసరం లేదు అని చెప్పేసి అయితే తనని చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మీనా అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం నువ్వు నా గుండెల మీద ఇలా పడుకుంటూ ఉంటే నాకు ఎంత హాయిగా అనిపిస్తుందో తెలుసా మీనా, నువ్వు ఇలా ఉంటే చాలు నా జీవితం మొత్తం నాకు నీ నీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అలా అక్కడ ఉన్న బాలు అయితే మీనాని చాలా గట్టిగా పట్టుకొని పడుకుంటూ ఉంటాడు.